హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే SSC GD కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నారో, ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థి ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడాలి మీకోసమే. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. కేవలం 10th pass అయితే చాలు, మనము సిఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్, ఐటీబీపీ, అస్సాం రైఫిల్స్ ఇలా ప్రతి వాటిలో మనం ఉద్యోగం సాధించే విధంగా SSC GD board అనేది నిర్వహిస్తుంది. SSC GD నుండి మనకి రిక్రూట్మెంట్ అనేది ఎవ్రీ ఇయర్ కూడా ఒక 50,000, 40,000 ఇలా ఎంత లేదనుకున్నా ఒక మనకి 35 నుంచి మనకు ఒక 50,000 వేకెన్సీ అయితే వస్తున్నాయి. మరి దీనికి మనం ఒక ప్రిపరేషన్ అనేది, ఒక స్ట్రాటజీ అనేది పర్ఫెక్ట్గా మనం బిల్డ్ చేసుకుంటే, ఇప్పటి నుంచే మనం కంటిన్యూ ఒక షెడ్యూల్ అనేది చేసుకొని ప్రిపేర్ అవుతుంటే ఖచ్చితంగా గెటిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మనకి నోటిఫికేషన్ వచ్చాకనే ప్రిపేర్ అవుతాం అంటారు. అది ఎక్కడైనా అది సెట్ అవ్వని పని, ఆ విషయం నీకు తెలుసు, అయినా కానీ దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. ఇప్పుడు వస్తుంది నోటిఫికేషన్ అంటే అప్పుడే మనం ముందుకు సాగుతాం. సో చాలామంది మా ఆఫ్లైన్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరు కూడా ఇప్పుడు వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది సాగిస్తున్నారు. మీరు కూడా ఇంటి దగ్గరే ఉండి కామ్గా అలానే కూర్చోకుండా ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ అయితే మన నల్గొండలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మీకు రెసిడెన్షియల్ బ్యాచెస్ తోటి. ఈ యొక్క 2026లో మనం ఈ సంవత్సరం జాబ్ సాధించాలంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఓకే, సో అందులో భాగంగా మనకి సెలక్షన్ ప్రొసీజర్లో వచ్చేసి మనకి ముందుగా ఏమేమి ఉంటుంది అని అంటే మనకు ఆల్రెడీ చాలా మంది తెలిసినప్పటికీ మళ్ళీ ఒకసారి చెప్తాను. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, ఏదైతే మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెరిట్ లిస్ట్ ఉంటుంది. మరి ఇందులో ఫస్ట్ స్టేజ్ 1 అనేది చాలా కష్టం అన్నట్టు. ఇందులో అర్థమెటిక్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటే 40 మార్క్స్ ఉంటుంది. రీజనింగ్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటుంది, ఈచ్ క్వశ్చన్ 2 మార్క్స్ అయితే 40 ఉంటుంది. ఇంగ్లీష్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటుంది, 40 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటుంది, 40 మార్క్స్ ఉంటుంది. టోటల్ 80 క్వశ్చన్స్ ఉంటుంది, 160 మార్క్స్ ఉంటుంది. అయితే మనం ఇక్కడ వచ్చేసి మన యొక్క ప్రిపరేషన్ టిప్స్లో ఇప్పుడు మెయిన్ ఇదే ఇంపార్టెంట్, మీకు ఇక్కడ ఇంపార్టెంట్, ఇక్కడ స్కిప్ చేయకండి. మీరు ఎక్కడ స్కిప్ చేసినా కానీ ఇక్కడ నుంచి మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు అంటే ఫ్రెషర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటే వాళ్ళకి చెప్తాను. అండ్ ఆల్రెడీ మీరు లాస్ట్ టైం అటెంప్ట్ చేసి మిస్ అయిపోయిన వాళ్ళకి కూడా చెప్తాను. నీకు తెలిసినప్పటికీ ఇక్కడ కొత్త పాయింట్స్ అనేది నేర్చుకుంటా ఒకసారి గమనించు, నీకోసం ఇది. ఓకే, ఫస్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి గమనించండి. నీడ్ గైడెన్స్, మనకి ఒక గైడెన్స్ అనేది ఉండాలి. అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూట్కి వెళ్ళాలనుకున్న, ఒక బిల్డింగ్ ఎక్కాలనుకున్నప్పుడు మనం నువ్వు స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉంటావు. అప్పుడు నేనేం చెప్తానంటే స్టెప్స్ కాదు బాబు, లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ ఎక్కనంటే ఒక గైడ్ చేస్తున్నాను నేను. అప్పుడు ఏంటంటే త్వరగా ఎక్కగలుగుతావు అదే అన్నట్టు. సో అలాంటి గైడెన్స్ ద్వారా నువ్వు త్వరగా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది నీ గోల్ని. సో అలానే ఫ్రెషర్గా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి, ఏమేమి ఉంటాయి, ఎలా చదవాలి, ఒక బుక్ తీసుకున్నావు, ఆ బుక్లో నువ్వు ఎంతవరకు ఇది ఎంత ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంటా కాదా నీకు ఎలా తెలుస్తుంది, ఒకసారి నువ్వు దాన్ని విని క్లాసెస్లో చదవగలిగితేనే నీకు తెలుస్తుంది. డైరెక్ట్ పోయి ఆ క్వశ్చన్ చదువుతావు, బుక్లో ఉన్న అన్ని చదవగలుగుతావు అంటే అది పాసిబుల్ కాదు.
ఓకే, బుక్ రాసిన వాడికి కూడా కాదు అది. అంటే ఒక గైడెన్స్ అనేది లేకపోతే మనము ఎక్కడైనా కానీ త్వరగా రీచ్ కలం అవ్వచ్చు, మనం ఎక్స్పీరియన్స్ అవుట్ అవ్వచ్చు, అప్పటికి మన ఏజ్ అయిపోతుంది అండ్ ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కాబట్టి త్వరగా రీచ్ కావాలంటే ఒక గైడెన్స్ అనేది ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ సిలబస్. నీ యొక్క సిలబస్ నువ్వు పూర్తిగా కంప్లీట్ చేయాలి. ఎలా కంప్లీట్ చేయాలి? ఓకే, చదివేస్తే అయిపోతుందా? లేదు. మరి దానికంటే మనం గెటింగ్ కావాలంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చదవాలి. పేపర్స్ అనేది 2025 వరకు, రీసెంట్ వరకు, అప్డేటెడ్ వరకు ఎలా వచ్చాయి క్వశ్చన్స్, మరి గతంలో మనకి ఎంత స్టాండర్డ్తో అడుగుతున్నారు, అర్థమెటిక్ ఎలా స్టాండర్డ్ అడుగుతున్నారు, రీజనింగ్ ఎలా స్టాండర్డ్ అడుగుతున్నారు, ఇంగ్లీష్ ఏంటి, జనరల్ అవేర్నెస్ ఏంటి, మళ్ళీ అందులో కరెంట్ అఫైర్స్ అన్ని, హిస్టరీ అన్ని, పాలిటీ అన్ని, ఇలా ప్రతి ఒక్క ఇండివిజువల్ సబ్జెక్ట్స్ అన్ని చూసుకోవాలి. మరి వీటన్నింటిలో కూడా మనం ఈజీగా ఎక్కువగా త్వరగా దేన్ని మనం చేయగలుగుతాం? విత్ ఇన్ టైంలో మనం చేయగలగాలి, 1 అవర్లో చేయగలగాలి 80 క్వశ్చన్స్. అంటే విత్ ఇన్ టైంలో చేయగలగాలంటే నేను ఎక్కడ టైం సేవ్ చేసుకోవాలి? రీజనింగ్ నాకు మంచిగా వస్తుంది, ఓకే, ఎంత టైంలో కంప్లీట్ చేయగలుగుతున్నావు తెలియాలంటే మనం ఏం చేయాలి? మనం మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయాలి. మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే నీకు విత్ ఇన్ షార్ట్ టైంలో మనము ఈజీగా కంప్లీట్ చేసుకునే విధంగా మనకు ఒక టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది మనకు. ఆ టైం మనం మేనేజ్ చేయగలిగితే ఈజీగా మనం సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ అచీవర్కి మనము ఈ ఖచ్చితంగా ఇవి చేయగలుగుతాడు, చేయాలి, చేస్తాడు కూడా, చేస్తేనే సక్సెస్ అవుతాడు. ఎట్లా తెలుస్తుంది మరి? ఏ ఒక్క ఎగ్జామినేషన్కి దాని యొక్క స్ట్రాటజీ ఉంటుంది, దానిలో ఒకటి ఉంటుంది ట్రిక్, ఆ ట్రిక్ని మనం క్యాచ్ చేయగలిగితే సరిపోతుంది. అదేనా నేను డైరెక్ట్ చెప్తున్నా కదా, అదేవి. Next follow special material. ఏదైనా ఒక మెటీరియల్ ఫాలో అవుతే అది స్టాండర్డ్ ఉండాలి, ఆ మెటీరియల్ని చివరి వరకు ఫాలోగా. ఒక మెటీరియల్ చదువుతావు, మళ్ళీ కొద్ది రోజులు పక్కకి వేస్తావు, మళ్ళీ దాన్ని రివిజన్ చేయవు, మళ్ళీ ఇంకో కొత్త చదువుతావు, మళ్ళీ దాన్ని రివిజన్ చేయవు. రివిజన్ చేయకుండా పక్క పెడితే అది వేస్ట్. రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా రివిజన్ చేయకపోతేనే మనం మర్చిపోతాం. సిలబస్ సబ్జెక్ట్లో రివిజన్ అనేది చాలా క్రూషియల్, అది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇవందరికి కూడా ఫస్ట్ అటెంప్ట్ చేసే వాళ్ళకి, second or more than attempts ఇచ్చిన వాళ్ళు, సెకండ్ are more than 2 ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మెయిన్ ఏంటంటే నువ్వు గతంలో ఏదైతే రాసుకున్నటువంటి నీ ఓన్ హ్యాండ్ నోట్స్ ఏదైతే ఉంటుందో, ఓన్ నోట్స్ ఏదైతే ఉందో దాన్ని రివిజన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు అని అంటే అదే నోట్స్ ఎందుకు రివిజన్ చేయమంటున్నానంటే ఆల్రెడీ నువ్వు కొంత నేర్చుకొని ఉన్నావు, అంటే నువ్వు ఆల్రెడీ దానిపైన అనాలిసిస్ చేసావు, చదివావు, రాసావు, అంటే నీది నీకు ఈజీగా అర్థమవుతుంది. వేరే వాళ్ళు చదివారు, వాళ్ళు రాశారు, వాళ్ళది వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అండ్ నీ సొంతంగా రాసిన నోట్స్ అనేది ఇప్పటికి ఫస్ట్ టైం అటెంప్ట్ చేసే వాళ్ళకి నేను కూడా చెప్తున్నాను, మీరు ఇప్పటి నుంచి మీ సొంత నోట్స్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఎగ్జామ్ ముందు మీరు మీ యొక్క నోట్స్ అయినా రివైజ్ చేయాలి. అండ్ పాత వాళ్ళకి మీరు రాసిన నోట్స్ అనేది రివైజ్ చేసుకోండి. తర్వాత మీరు ఏదైతే లాస్ట్ టైం రాసినటువంటి షిఫ్ట్ ఎగ్జామ్స్ పేపర్స్లో షిఫ్ట్ అన్ని పేపర్లు ఉంటాయి కదా, వాటిని రివిజన్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పబోయే స్ట్రాటజీ మీకు ఎప్పటికీ ఉపయోగపడుతుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి check your last exam mistakes. మీ గతంలో అటెంప్ట్ చేసినటువంటి ఎగ్జామినేషన్లో నీకు ఎక్కడ మైనస్ అయిపోయింది, అంటే నీకు అర్థమెటిక్లో మిస్ అయిపోయా, మార్క్స్ స్కోర్ తక్కువ వచ్చిందా, రీజనింగ్లో స్కోర్ తక్కువ వచ్చిందా, లేదా నువ్వు చేయగలుగుతావు కానీ టైం సరిపోలేదు. ఎందుకు సరిపోలేదు? ఆ టైంని ఎలా మనం మేనేజ్ చేసుకోవాలి అంటే మాక్ టెస్ట్లు రాయాలి. ఎన్ని మాక్ టెస్ట్ మోర్ దెన్ ఎన్ని వీలైతే ఇప్పటివరకు ఎన్ని మాక్ టెస్ట్లు ఉంటే జిందగీలో ఇప్పుడు ఎన్ని ఉంటాయి, నాలాగా ఇంకెంతమంది ఇస్తున్నారో అన్ని మాక్ టెస్ట్లు రాయాలి. అన్ని మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయి. అంటే నీకు టైం అనేది ఇంతలో సేవ్ అవ్వాలనేది చూసుకోను, అంత స్పీడ్ ఉండాలి నువ్వు. అంటే ఈ క్వశ్చన్ చూడగానే ఓ ఇది ఇంత ముందుగా చూసానంటే డైరెక్ట్ టిక్ చేయాలి, చిటుక్కుని అయిపోవాలి. ఓకే, అంతలా ఉండాలి. Focus maths and English. ఎందుకంటే మ్యాథ్స్ రాకపోతే ఉద్యోగం రావడం అనేది చాలా కష్టమైనవి. మ్యాథ్స్ వచ్చి కూడా మిగతా సబ్జెక్టులని మ్యాథ్స్ వచ్చిన వాడికి ఇంగ్లీష్ మళ్ళీ మైనస్ అవుతుంది. మనం గమనించినటువంటి ప్రతిదీ చూస్తే జనరల్ అవేర్నెస్ అంటే మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయలేం, బట్ నేను చదువుతాం. ఇక్కడ ఇంగ్లీష్ అనేది మన స్కోర్ సబ్జెక్ట్, రీజనింగ్ అనేది ఎవడేం చేస్తాడు, కాకపోతే ఇన్ టైంలో చేయగలగాలి. దానికి టైం కేటాయించి మనం ఎగ్జామ్స్ రాసేటప్పుడు, మాక్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు మన స్పీడ్నెస్ పెంచుకుంటాం. కానీ మ్యాథ్స్ నేర్చుకోవాలని ఇంటెన్షన్లో రీజనింగ్ అనేది, ఇది ఇంగ్లీష్ అనేది మొత్తానికి పూర్తిగా పక్క పెట్టేస్తారు. ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేస్తే మనకు ఉద్యోగం రాదు, మ్యాథ్స్ని నెగ్లెక్ట్ చేసినా ఉద్యోగం రాదు. అందుకనే మ్యాథ్స్ ఇంగ్లీష్ అనేది ఫోకస్ చేయాలి. చాలా మంది ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నీకు లాస్ట్ టైం ఎక్కడ పోయింది అని అంటే ఇంగ్లీష్ రాదని చెప్తావు, లేదా మ్యాథ్స్ రాలేదని చెప్తావు. ఈ రెండు మెయిన్ మిస్టేక్స్, అవును కదా? ఈ రెండు మెయిన్ మిస్టేక్స్ కాబట్టి అవి రెండు నువ్వు ఈసారి చేయకూడదు. అర్థమవుతుంది కదా నీకు మిస్టేక్ ఎక్కడో? నేనే చెప్తున్నాను ఇక్కడ ఆల్మోస్ట్ 90% ఆఫ్ ఇక్కడే ఉంటారు. జనరల్ అవేర్నెస్ అనేది నీకే కాదు, ఎవరు చెప్పే సారు కూడా ఇంత క్వశ్చన్స్ వచ్చాయనే సారు కూడా డైరెక్ట్ టిక్ చేయలేడు, అంతలా వస్తాయి క్వశ్చన్స్, ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఉంటాయి. అందుకనే మనం ఏం చేస్తామంటే follow daily current affairs, regular current affairs follow అవుతే అప్పుడు నువ్వు చేయగలుగుతావు. రెగ్యులారిటీ ఉండాలి. మరి ఆ రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ అనేది మన యొక్క యూఎఫ్జే వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్లో ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్న పీడిఎఫ్లు అనేది మీరు అది డౌన్లోడ్ చేసుకుని చదువుకుంటే నీకే మంచిది కదా. ఎవరికైనా ఫస్ట్ అయినా లాస్ట్ సెకండ్ అయినా, అంటే మీరు చేసిన మిస్టేక్ అక్కడ కరెంట్ అఫైర్స్ చదువు ఉండరు కాబట్టి అక్కడ మార్క్స్ మిస్ అయిపోతాయి. మరి మన యొక్క యూఎఫ్జే నుండి మీరు ఇప్పటి వరకు లాస్ అయినదంతా పక్కన పెట్టండి. నేర్చుకోవాలనుకున్న ఫ్రెషర్ క్యాండిడేట్స్ అందరు కూడా మీకు నేనేమి ప్రొవైడ్ చేస్తాను అంటే మన యొక్క యూఎఫ్జే నుండి బెస్ట్ బుక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నాన్న. బెస్ట్ బుక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ బుక్లో వచ్చేసి మీకు నేను చెప్పినటువంటి 2024 అండ్ 25 సంబంధించినటువంటి హార్డ్ షిఫ్ట్లు ఏదైతే ఉంటాయో 2024-25 సంబంధించినటువంటి హార్డ్ 15 షిఫ్ట్స్ మీకు విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అండ్ 20 అడ్వాన్స్డ్ మోడల్ పేపర్స్ ఉంటాయి, విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఫుల్ టైం సపోర్ట్ ఉంటుంది మా నుంచి. ఓకే, అదొకసారి గమనించండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎక్స్ప్లెనేషన్ చూసారా, హ్యాండ్ రిటర్న్ మీకు అర్థమయ్యే విధంగా అర్థమయ్యే రీతిలో రాయడం జరిగింది. ఓకే, మరి క్వశ్చన్ అనేది మీకు తెలియాలి కదా, బై లాంగ్వేజ్ ఉండడం జరిగింది, తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో.
ఓకే, రెండు లాంగ్వేజెస్లో ఇవ్వడం జరిగింది క్వశ్చన్ అనేది. మీకు ఈ బుక్ వచ్చేసి చాలా లిమిటెడ్ కాస్ట్ అయితే ఉండడం జరిగింది, లిమిటెడ్ టైం ఉంది అండ్ రీజనబుల్ కాస్ట్ ఉంది. ఓన్లీ 499 రూపీస్, ఫ్రీ డెలివరీ ఉంటుంది ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడికైనా కానీ. అండ్ అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలంటే నువ్వు ఇంటి దగ్గర ఉండి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటే యుఎఫ్జే యాప్లో అద్భుతమైనటువంటి కోర్స్ వీడియో క్లాసెస్ ఉంటాయి మీకు. అక్కడ డైలీ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ టెస్ట్లు ఉంటాయి, స్పెషల్ పీడిఎఫ్లు ఉంటాయి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్డేటెడ్ ఉంటుంది. స్టిల్ ఇప్పటివరకు కోర్సు తీసుకున్న మీకు కూడా ఏం అప్డేట్ అంటే ఇప్పటివరకు ఏదైతే ఉన్నారో మీకు ఫ్యూచర్లో మీ వ్యాలిడిటీ ఉన్నన్ని డేస్ నేను యాడ్ చేసే కంటెంట్ అంతా కూడా మీకు అడ్వాన్స్డ్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్లైన్ కోచింగ్ ఎక్కడ ఉంది మనకి? ఆఫ్లైన్ కోచింగ్ నల్గొండలో ఉండడం జరిగింది. ఇక్కడ డైలీ గ్రౌండ్ ఉంటుంది, ప్రతిరోజు మనకి అమేజింగ్ ఉంటుంది. అండ్ క్లాసెస్ ఉంటాయి విత్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ. SSGD అంటే ఎస్ఎస్జిడి స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. ఇది స్పెషల్ ఏదైతే స్పెషల్ ఫోకస్ చేయడం జరుగుతుంది మీ పైన స్టడీ అవర్స్లో. రెసిడెన్షియల్ క్యాంపస్ అన్నట్టు, అంటే పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్, అన్ని ఫెసిలిటీస్ ఉండడం జరుగుతుంది. ఒక ఆస్పిరెంట్స్కి ఏదైతే కావాలో అదే ఉంటుంది. ఈవెన్ నేను వీడియో చేసే రోజు సండే ఈరోజు, బట్ స్టిల్ ఇప్పటికీ వాళ్ళకి స్టడీ అవర్ ఉంది. అంటే మీ దగ్గర ఉండి నేర్చుకునే విధానం ఆ టైం టేబుల్ వేరే ఉంటుంది, మన దగ్గర ఉండి నేర్చుకునే విధానం ఈ టైం టేబుల్ వేరేలా ఉంటుంది అన్నట్టు. మీ దగ్గర ఉంటే అది స్ట్రిక్ట్గా ఆ టైంకి అది కూర్చొని చదవాలి. అట్లీస్ట్ అవతల వాడికంటే నువ్వు ఇంటి దగ్గర ఉండి ఆడ తిరిగే వాడికంటే నువ్వు అయితే నాలుగు ముక్కలైనా నేర్చుకుంటావు కదా ఎక్స్ట్రాగా, అవి నీకు ఎప్పటికి ఉపయోగపడవా? ఉపయోగపడేదే కదా మనం నేర్చుకుంటాం. అలా అన్నట్టు ఇక్కడికి వస్తే స్ట్రిక్ట్గా కూర్చొని చెప్పే విధంగా ఉంటుంది. అర్థం కాకపోతే అడగొచ్చు, ఫ్రెండ్స్ని అడగొచ్చు, చుట్టుపక్కల అందరూ అదే పర్సన్స్ ఉన్నప్పుడు నీ మైండ్ అనేది డైవర్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది తక్కువ ఉంటాయి. అర్థమవుతుందా? అదే అన్నట్టు. కాబట్టి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా కానీ ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే యుఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఆఫ్లైన్ కోచింగ్ అయితేనేమో నల్గొండలోకి రండి, నల్గొండలో మీకు దగ్గరే ఉంటుంది, పక్కనే 7674924416 నెంబర్కి మీరు కాల్ చేసి ఆన్లైన్ కోచింగ్ అయినా ఆఫ్లైన్ కోచింగ్ అయినా కానీ ప్రతిదీ మనము డిస్కస్ చేయొచ్చు అన్నట్టు. ఓకేనా? అయితే మీకు నేను ఏం చెప్పాను, మీకు నేనేం చెప్పానండి స్టార్టింగ్లో? నీ ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తానన్నానా? అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి ఫస్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, అండ్ అదేవిధంగా లాస్ట్ టైం అటెంప్ట్ చేసి ఫెయిల్యూర్స్ అయిన వాళ్ళకి కూడా చెప్పాను, అవునా? ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పాను. మరి ఇందులో ఏ ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అనేది గతంలో చాలాసార్లు డిస్కస్ చేసినాం, ఆ వీడియోస్ చూడండి. అండ్ అదేవిధంగా మనకి యుఎఫ్జే నుండి ప్రొవైడ్ చేసినటువంటి బుక్ అయినా, ఆన్లైన్ క్లాసెస్ అయినా, ఆఫ్లైన్ కోచింగ్ అయినా కానీ మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే వాటన్నిటిని కూడా యూస్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నోటిఫికేషన్ రాగానే అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అన్నట్టు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రతిదీ అప్డేట్ నేనే చేస్తుంటాను. Okay, thank you friends, thank you for watching, all the best. మీరు ఖచ్చితంగా సక్సెస్ కావాలని మా నుండి కోరుకుంటున్నాము. Okay, all the best once again. Jai Hind.